ఆయన కూడా సంతకం చేసి వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ ఏం చెప్పాడు డాక్టర్ గురుమూర్తి?
పట్టాభి గారు, ఏవీ లేని దానికి ఇంత లొల్లి పెడుతున్నారే. అసలు అదొక రికమెండేషన్ రిపోర్ట్. అంటే ఆ కమిటీలో మొత్తం నలభై రెండు మంది ఉంటే వాళ్ళంతా కలిసి దేశంలో ఉన్న వైద్య రంగాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చో దానికి వాళ్ళు ఇచ్చే సలహాలు. అదేమన్నా పాలసీ గైడ్ లైనా, అదేమన్నా ఫ్రేమ్ వర్కా? ఆయన సంతకం పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి? అదే విషయానికి వస్తే అదే కమిటీలో ఇద్దరు మెంబర్స్, ఒక ఆయన Adoor Prakash from Kerala and D N V Senthil Kumar from Tamil Nadu, D M K party ఆయన. ఇద్దరు పబ్లిక్గా పీపీపీని అపోజ్ చేశారు. అంటే వాళ్ళు కూడా సంతకం పెడితే పీపీపీని వాళ్ళు కూడా అప్రూవ్ చేసినట్టేనా? మీరు చెప్పే దాంట్లో విషయమే లేదు. మళ్ళా దీన్ని A B N, T V five, Yellow Media అంతా ఢిల్లీలో జగన్ ఒక మాట, ఆంధ్రాలో ఒక మాట అని బేస్ వాయిస్లో. సరే, మీరు చెప్పింది మేము విన్నాం, కానీ ఒకసారి మేము చెప్పింది కూడా వినండి. ఇది చూడండి, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అంటే ప్రపంచంలో నూట యాభై ఎన్జిఓలు కలిసి వరల్డ్ బ్యాంక్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏమనంటే పీపీపీ వల్ల ఎన్ని నష్టాలో, పీపీపీ వల్ల ఎన్ని సందర్భాల్లో అది ఫెయిల్ అయిందో, దాన్ని డెవలపింగ్ కంట్రీస్ మీద మీరు రుద్దబాకండి అని ఒక రిపోర్ట్ ఇచ్చినారు. సరే, గ్లోబల్ డెట్ ఐస్బర్గ్ ఇది చూడండి. అంటే అప్పులు పీపీపీ వల్ల పెరుగుతాయి కానీ తగ్గవు అని చెప్పిన రిపోర్ట్. సరే, WHO వాళ్ళు పీపీపీకి ఏం చెప్పినారో చూడండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫస్ట్ పీపీపీని చిన్న లెవెల్లో ట్రై చేయమన్నారు. అంటే ముందు గ్రామ లెవెల్లో, గ్రామ క్లినిక్స్లో, గ్రామ హెల్త్ కేర్ సెంటర్స్లో, డయాగ్నాస్టిక్ సెంటర్స్లో ముందు పీపీపీని ఇంప్లిమెంట్ చేయమన్నారు. అది వర్క్ అయితే తర్వాత నీ పెద్ద లెవెల్లో ట్రై చేయమన్నారు. మరి మీరేమో ఏకంగా పది మెడికల్ కాలేజీలని పీపీపీ మోడల్లో ఇంప్లిమెంట్ చేయాలనుకుంటా ఉన్నారు. ఈ పీపీపీ మోడల్ మీద ఆన్లైన్లో ఎన్నో కేస్ స్టడీస్. మీరు కట్టే ఈ పది పీపీపీ మెడికల్ కాలేజీల్లో ఒక్కడైనా సరే ప్రైవేట్ పార్ట్నర్ ఒక ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాల తర్వాత నాకు లాభసాటిగా లేదు అని చెప్పి కాలేజీ మూసేస్తే ఆ స్టాఫ్ శాలరీలు ఇచ్చేది ఎవరు? ఆ స్టూడెంట్స్ రోడ్డు మీద పడితే బాధ్యులు ఎవరు? ఆ మెయింటెనెన్స్ కాస్ట్ ఎవరు? దాని ఎక్విప్మెంట్ కాస్ట్ ఎవరు చూసుకునేది? మరి ఆ బ్యా లోన్ తీసుకొని ఆ ప్రైవేట్ అతను బ్యాంక్కి లోన్ రీపే చేయాలి కదా, మరి దానికి ఎన్పిఎస్ ఎంత ఫైనాన్షియల్ రిస్కో ఆలోచించారా? అందుకే ఎన్నో చోట్ల మన దేశంలో ఈ పీపీపీ కాలేజ్కి ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి పట్టాభి గారు, ప్రజల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు ఎంత ఫైనాన్షియల్ రిస్క్ ఎందుకు తీసుకుంటా ఉన్నారని చెప్పి ప్రజలకు వివరించే బాధ్యత మీది.